హలో అండి, అందరికీ నమస్తే. ఎంతో టేస్టీగా ఉండే ఈరోజు gobi paratha అన్నమాట, cauliflower paratha. దీనికోసం మనకి ఏమేమి కావాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని చిన్న అల్లం తరుగును వేసి ఫ్రై చేయాలండి. అల్లం వేయడం వల్ల మనకి ఆ గోబీ కాలీఫ్లవర్ సంబంధించిన పరాటాలే తిన్నప్పుడు డైజెషన్ అయ్యి బాగుంటుంది అన్నమాట. పిల్లలు ఎవరైనా తినొచ్చు కదా. సో అల్లం వామ్ అనేది కంపల్సరీ అన్నమాట. తర్వాత ఒక కప్పు తురిమిన కాలీఫ్లవర్ని వేడి నీటిలో వాష్ చేసి అవి తురుముకొని వేసుకోవాలండి. నేను స్క్రీన్ మీద చూపించినట్లుగా ప్రతిదీ కూడా ఇందులో వేసుకోవాలి. అయితే ఏ paratha చేసుకున్నాం అయినా సరే ముందు చపాతీ పిండిని ఒక అరగంట ముందు బాగా కలుపుకొని ఉంచుకొని అప్పుడు ఈ ప్రిపరేషన్స్ స్టార్ట్ చేయాలండి. నేను ఇందులోని యాడ్ చేయలేదు, వీడియో చాలా లెంతీ అయిపోతుంది అని చెప్పి. సో మీకు గుర్తుంది కదా, ఎవరైనా ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు కొంచెంతో ట్రై చేయండి. ఇలాంటి పరాటాలు అవి వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో మనం వాముని ఒక 5-6 గింజల వరకు వేసుకోవాలన్నమాట. వాము కూడా మంచి డైజెషన్ అన్నమాట. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చక్కగా తింటారు. డిన్నర్ టైంలో, బ్రేక్ఫాస్ట్ టైంలోని ఇవి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. కూరతో కాకుండా ఇది సింపుల్గా బేగ అయిపోతుందండి మనకి. ఇలా ఫ్రై చేసుకొని మొత్తం అంతా కూడాను కొంచెం పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఒక 10 మనకి తెలిసిపోతుంది ఫ్రై అయిపోయింది లేదని. అప్పుడు దీన్ని పక్కన పెట్టేయండి. ఈలోపు చల్లారుతుంది కదా, ఒక 5 మినిట్స్ మనం చపాతీ పరాటాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీ కన్నా కొంచెం పెద్ద ముద్దను తీసుకొని ఇలాగా షేప్లా చేసుకొని లోపల స్టఫింగ్ 1 స్పూన్ పెట్టుకొని ఇలా చేసుకొని చపాతీని రోల్ చేస్తున్నట్టు రోల్ చేయాలన్నమాట. ఎప్పుడైనా చేసేటప్పుడు పెద్ద పెద్దవి చేయకండి, లావు లావుగా వచ్చేస్తాయి. కొంచెం లోపల స్టఫింగ్ కూడా మనం ఎక్కువ పెట్టకూడదు, బయటకు వచ్చేస్తుంది అన్నమాట. నెమ్మది నెమ్మదిగా ఇలాగ అద్దుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. మీకు రౌండ్ షేప్ రావాలని లేదండి, మీకు నచ్చిన షేప్లో వచ్చేటట్టు. మనకి paratha తినడం ఇంపార్టెంట్, చూడడం కన్నా కదా. ఫస్ట్ టైం చేస్తే మరి అలానే ఉంటుంది. అలా చేస్తూ ఉంటే రౌండ్గా చూడండి. ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసుకొని చపాతీని ఒకవైపు కాల్చుకోవాలండి. సారీ, పరాటాని ఒకవైపు కాల్చి ఇంకోవైపు తిప్పాలన్నమాట.
ఇంకోవైపు తిప్పేసరికి అప్పుడు మనం ఒక టీ స్పూన్ గీని కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకోవైపు కూడా తిప్పేసి ఇంకోవైపు కూడా ఇలాగ అప్లై చేసుకోవాలి. చేసుకొని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ వరకు పరాటాని కాల్చుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ పరాటాన్ని మనం కాల్చుకోవాలి. ఈ పరాటాల్లోనికి మనం పెరుగు, పచ్చడి, ఇంకే కర్రీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. Thank.